హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ ఎగ్ పొరుటు. చాలా చాలా బాగుంటుంది బెండకాయతో ఎగ్ పొరుటు. ఒక్కసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకుంటే ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత అందులోకి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్లు వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్న తర్వాత అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి బెండకాయ ఎగ్ పొరటు చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత కట్ చేసుకున్న బెండకాయలను అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను పావు కిలో బెండకాయలను అయితే తీసుకున్నాను, వేసుకున్నాను. ఈ విధంగా పావు కిలో బెండకాయలను అయితే వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఆ విధంగా పెట్టుకుని వేయించుకుంటే జిగురు అనేది లేకుండా బాగా ఫ్రై అవుతాయి ఈవెన్గా. ఈ విధంగా బెండకాయలని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపు, సాల్ట్ వేసుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బెండకాయలని పూర్తిగా ఫ్రై చేసుకోవాలి. ఉడికేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బెండకాయలు ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం అయితే ఎగ్స్ అయితే పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను నాలుగు ఎగ్లు అయితే తీసుకున్నాను. ఇక్కడ మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ వేసుకోవచ్చు. మనకు బెండకాయలు ఎన్ని తీసుకుంటున్నామో దాన్ని బట్టి అయితే ఎగ్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ యాడ్ చేసుకుని అయితే మూత పెట్టుకుని ఒక్క నిమిషం అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా బెండకాయ ఎగ్తో కర్రీ చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైసు, చపాతీకి దేనిలోకైనా కాంబినేషన్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సాంబారు, పప్పుతో సైడ్ డిష్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మూత పెట్టుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక నిమిషం అయితే ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ అయితే ఛానల్లో చాలానే ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి మీకు టైం ఉన్నప్పుడు అయితే చూడండి. చూసిన తర్వాత నచ్చితే కనుక లైక్ చేయండి. సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఏ విధంగా తయారు చేసుకోవచ్చు టేస్టీగా అన్న వీడియోస్ అయితే చేస్తున్నాను. ఒకసారి అందరూ చూడండి. చూసి అయితే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఎగ్ అంతా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అయితే అందులోకి ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అయితే గరం మసాలా యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ స్పూను. ఈ విధంగా వేసుకున్న తరువాత కలుపుకోవాలి. స్పైసెస్ అంతా ఎగ్ పొరటికి బాగా పట్టేలాగా, ఎగ్కి బెండకాయ పొరటికి బాగా పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే తయారైపోతుంది బెండకాయ ఎగ్ పొరటు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైసు, చపాతీ దేనిలోకైనా కాంబినేషన్గా, పప్పు, సాంబారు, రసం దేనిలోకైనా టేస్టీగా ఉంటుంది. సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫైనల్గా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Bye bye.